సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సర్వమంగళ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సర్వ నారాయణి నమోస్తుతే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఇంకా ఇంకా మహేష్ వెనక పట్టు, వెనక్కి పట్టు మహేష్, అట్లా పట్టు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే
Don't do anything, relax. అభిషేకం కానీ.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ సర్వమంగళమాంగళ్యే శివే నారాయణి నమోస్తుతే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సర్వ అటు నీది కనుకోరా మహేష్. ఆ, ఓకే. శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రి ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నారాయణి నమోస్తుతే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే. సన్నపుదారు ఉండండి, పిలుస్తా ఉండండి. ట్రస్ట్ సభ్యులందరూ కూడా అమ్మవారి ట్రాక్టర్ దగ్గరికి రావాల్సిందిగా ప్రార్థన. ఎక్కడ ఉన్నా ట్రస్ట్ సభ్యులందరూ అమ్మవారి సన్నిధికి రండి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే మంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి సర్వార్థ శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సర్వమంగళమాంగళ్యే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ.
ఏకానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
పూస ఉమాపతి, అనుమల్ల వాసు, అనుమల్ల చంద్రం, అంగరి విజయ్ కుమార్, ఎలిగేటి శేఖర్, అన్శెట్టి సత్యం, జయకృష్ణ, జేడి అందరూ కూడా ముందటికి.
దండం పెట్టుకోమని చెప్తా, ఇట్లా వీడియో తీస్తావా? ఎత్తి నమస్కారం చేసుకోండి. జై భవాని. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అందరు రెండు చేతులు పైనకెత్తి మొబైల్స్ అన్ని అందరూ తీస్తున్న మొబైల్స్ మీ కోరిన ఏదైతే కోరికలు ఉన్నా మీ మనసులో కోరికలు ఒక్కసారి అమ్మవారికి చెప్పుకోండి. జై భవాని. అభిషేక సమయంలో ప్రతి ఒక్కరు కూడా రెండు చేతులు పైనకెత్తి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. జై భవాని. సనాతన ధర్మాన్ని మనమందరం కూడా కాపాడాలి. జై భవాని. కాబట్టి అందరూ కూడా రెండు చేతులు పైనకెత్తి నమస్కారం చేసి బోలో అంబే మాతాకి, దుర్గా మాతాకి.